హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూను? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మేము కట్టించుకుంటున్నటువంటి ఇల్లు మార్కింగు, అలాగే ఏ విధంగా అయితే వాళ్ళు మార్కింగ్ చేసి ఇచ్చారనేది అయితే మీకు ఈరోజు వీడియోలో క్లారిటీగా అయితే చూపిస్తాను. మొత్తం ఫుల్ వీడియో అయితే కనుక చేశాను అనమాట. వీడియో అయితే కనుక చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అంటే మా ఇంటికి మార్కింగ్ చేసినట్టు మొత్తం క్లారిటీగా అయితే చూపించాను అనమాట ఈరోజు వీడియోలో. ఇది వచ్చేసి నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత రెడీ అవుతున్నాను. అంటే మాకు ఆఫీస్ దగ్గర వర్క్ అయితే ఉందన్నమాట. అంటే మీటింగ్ ఉంది, కొద్దిగా మీటింగ్ అటెండ్ అయ్యేసి అలాగే ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం వర్క్ అయితే ఉందన్నమాట. వర్క్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను రెడీ అవుతుంటే మా హస్బెండ్ అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాడు. సో ఇక్కడ వచ్చేసి నేను మీటింగ్ వచ్చేసి నేను మీకు తెలుసు కదా అందరికీ, నేను నేను వాలంటరీగా కూడా వర్క్ చేస్తున్నాను అనేసి. సో ఈరోజైతే కొద్దిగా మీటింగ్ అయితే ఉంది. మీటింగ్కి అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత కొంచెం వర్క్ అయితే ఎక్కువనే ఉందన్నమాట. సో చూడాలి అక్కడ టైం ఎంతైతే అవుతుందో దాన్ని బట్టేసి మన ప్లానింగ్ అనేది ఉంటుంది, ఏ వర్క్ ఏ ఏది ఏ పని చేసుకోవాలనేసి. ఓకే ఫ్రెండ్స్, లేట్ ఎక్కువైందంటే కనుక ఏదో ఒకటి కటింగ్ అయితే చేసుకుంటాను. వీడియో నచ్చిన ఫైనల్ అయితే రెడీ అయినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆఫీస్ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఈరోజు ఆఫీస్ నుంచి అయితే టూ థర్టీకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. అప్పుడు అన్నం తినేసి ఇప్పుడు ఫోర్ అయిందనమాట టైము. సో కొంచెం టీ తాగేసి డ్రెస్సెస్ కటింగ్ చేసుకునేటివి ఉన్నాయి, సో కటింగ్ చేసుకోవాలి. టీ కడిసిగిన పెట్టాను అనమాట. చూడండి, టీ తాగేసి నేను వర్క్లోకి ఇంకా దిగాలన్నమాట. అంటే అన్నీ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ ఒక సిక్స్ లాంగ్ ఫ్రాక్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకొని రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తాను స్టిచ్చింగ్ చేయడము. పిల్లలు రాకముందుకే కొంచెం కటింగ్ చేసుకుంటే పిల్లలకి మళ్ళీ హోంవర్క్ చేయించేది ఉందన్నమాట. సో ఇప్పుడైతే టీ అయితే తాగేయాలి ప్రస్తుతానికి. నేను కంపల్సరీగా నాకు మార్నింగ్ టీ ఎప్పుడు అంటే ఎప్పుడు తాగుతాను అనమాట. టీ అనేది తగ్గించుకోవాలనుకుంటాను కానీ తాగేది అలవాటు అయిపోయింది. నా బ్లాగ్స్ మీకు బాగా నచ్చుతున్నట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చినాడు మా ఆయన ఇంటికైతే. నేను టూ థర్టీకి వచ్చాను, మా ఆయన అయితే ఇప్పుడు వచ్చినాడు ఇంటికి. సో తనైతే ఇప్పుడు అన్నం తింటున్నాడు. నేనైతే టీ తీసుకొని పోతున్నా. నాకు ఇది టీ, ఆయనకు కాదు. టీ ఎంత తగ్గించుకుందాం అనుకున్నా తగ్గించుకోలేకపోతున్నా.
వాటర్
ఇలా గుండు ఇంతసేపు ఉంటే ఎట్లా నువ్వు అన్నం తినకుండా?
కొద్దిగా ఉండే అయిపోయింది.
బొంగులు అయిపోయినా అలాగా
ఉండేటి అన్ని మళ్ళీ కాల్చాలి. ఈరోజే ఇంటిది మార్కింగ్ చేసేది అయితే వచ్చిందనమాట. ఇక్కడ మార్కింగ్ ఉంది చూడండి, ఇది house ప్లానింగ్ అనమాట. ఇది అంటే ఇంటి వాస్తు చూసే వాళ్ళైతే వచ్చారు. నీ ముఖం కనపడాలే.
పేపర్ కనపడాలని చదివినా
సర్లే, వాస్తు చూసే వాళ్ళైతే వచ్చారనమాట.
పేపర్ కదా
వచ్చి మార్కింగ్ మొన్న
సెల్ఫీ షీట్ వేసుకోవచ్చు కదా.
చూడండి ఫ్రెండ్స్, మనకు వాళ్ళు మార్కింగ్ మార్కింగ్ ఇచ్చిన అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు ఉత్తరం సైడ్ వాకిలి అనమాట. ఇది ఉత్తరం సైడు. ఇటు సైడ్ వచ్చేసరికి మనకు పడమర సైడ్ రోడ్డు వస్తుంది, అలాగే ఉత్తరం సైడ్ కూడా రోడ్డు వస్తుంది అంతా. సో ఇక్కడ వచ్చేసి మనము దక్షిణం సైడు మనకు మార్కింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ తూర్పు సైడ్ వచ్చేసరికి మనకు టూ పాయింట్ సిక్స్ అనేది గ్యాప్ అయితే వదిలేసుకున్నారు. ఇప్పుడు మొత్తం మీకు క్లారిటీగా అయితే అర్థం చేస్తా అర్థమయ్యేలాగా చెప్తా చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఎంట్రన్స్. ఇట్లా మనకు ఇది ఉత్తరం సైడ్ మనకు వాకిలి అనేది వస్తుంది. మెయిన్ వాకిలి కూడా ఈ ఉత్తరం సైడే వస్తుంది. సో ఉత్తరం సైడ్ మనకు ఇట్లా ఫస్ట్ రాగానే మనకి ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మెట్లు వస్తాయి. ప్లస్ ఇక్కడ వాషింగ్ అంటే వాషింగ్ ఏరియా, అలాగే బాత్రూమ్ ఏరియా అనేది ఇక్కడ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనకు ఇక్కడ ఇట్లా వస్తే ఇక్కడ మనకు హాల్ అనేది వస్తుంది. హాలు ఇట్లా కిచెను, కిచెన్కు బెడ్రూమ్కు మధ్యలో మళ్ళీ ఒక బాత్రూమ్ అయితే వచ్చింది. సో హాల్లోంచి ఒక రూమ్ కూడా వచ్చేసింది అనమాట. సో ఇక్కడైతే ఇది మార్నింగ్ సిక్స్కే వచ్చారనమాట కొలతలు వేయటానికి ఇల్లు. అంటే కొలతలు తీసుకుని వాళ్ళు మార్కింగ్ వేసిపోతే మనము భూమి పూజ అనేది పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను పిల్లలకు స్కూల్ టైం అయిందనమాట. అంటే వంట చేస్తున్నాను, బయటకు వెళ్ళే వీడియో తీసేంత టైం లేక ఇక్కడనే నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అంటే మా ఇప్పుడు మా ఇంటి వెనకలనే స్థలం అనమాట. ఆ ఇంటికాడ కిటికీ ఉంది. మా ఇప్పుడున్న రీసెంట్గా ఉన్న మా ఇంటి దగ్గర కిటికీ ఉందనమాట. అక్కడ నుంచి అయితే ఇప్పుడు అయితే కొలతలు అయితే తీస్తున్నది మీకు చూపిస్తున్నాను. క్లారిటీగా కనిపించకపోవచ్చు. ఇక్కడ కిచెన్ రూమ్ దగ్గర కిటికీ ఉంది. ఆ కిటికీలోంచి నేనైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ వీలైతే కొలతలు తీసుకుంటున్నారు, మెజర్మెంట్స్ అనేవి.
ఓ
ఫోటో కొట్టుకుంటున్నావా?
ఆవ్ ఇంకా
అది వచ్చిందే మీకు కట్టించుకోమని ఏందో వచ్చారు.
ఇంకా రాలే, ఆర్డర్ కాపీ రాలే.
అదే అడుగు పొమ్మ లక్ష్మక్కను అట్లా ఏమన్నా వచ్చిందా?
లే లే ఇంకా రాలే ఆర్డర్ కాపీ. ఇంకా అదైనా కట్టించుకుంటే మన ఫోటోలు తీసి పెట్టుకుంటే వాళ్ళు. ఫైనల్గా అయితే మార్కింగ్ చేయటం అంతా అయిపోయింది. అది ఎలాగుందనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను రాండి ఫ్రెండ్స్.
ఈరోజు ఒక టిప్పు ఉడకలు కూడా తోలినట్టున్నారే, ఎప్పుడు తోలినారబ్బా?
పది పదకొండు గంటలప్పుడే తోలినారు.
నేను పల్లెకు పోయినానా?
మార్నింగ్ పొద్దున మా మామ భూమి పూజ అనేది చేశాడు.
పూజరు రాళ్ళు వేసినారే.
ఇంకా వడకలు పడేటప్పుడేం పడినాయి.
అదే
భూమి పూజ పొద్దునే చేసినాం అనమాట. ఈరోజు కొంచెం మంచి రోజు అంటే ఈరోజు పొద్దున భూమి పూజ అనేది మా మామ చేసినాడు, నేను కాదు. నేను పిల్లలకి స్కూల్ పంపించేటాన అందరూ మా మామ పేరు మీదనే మంచిగా ఉందనేసి అనడం వల్ల మా మామనే చేశాడనమాట భూమి పూజ. ఇంక ఇల్లు మొత్తం అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మార్కింగ్ అయితే చేశారు. చూపిస్తారండి ఇక్కడ ఏంటి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను.
ఇదేంది, ఇది హాలా?
ఇక్కడ నుంచి రానిస్తా. ఇక్కడ మార్కింగ్ వచ్చేసి మీకు ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కదా, ఇక్కడ మార్కింగ్ వచ్చేసి ఇక్కడ బాత్రూము, అలాగే వాషింగ్ ఏరియా. ఇక్కడ నుంచి మెట్లు అనేవి వస్తాయన్నారు. సో ఇక్కడ దాకైతే ఇది మార్కింగ్ చేశారు. ఇటు నుంచి వస్తే మనకి ఇక్కడ ఓపెన్ ప్లేస్ అనేది ఉంటుంది కొంచెం. ఇటు నుంచి వస్తే మనకి ఇది ఇక్కడ వాకింగ్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ వాకింగ్ ఉంటుంది. ఇక్కడ డైరెక్ట్గా మనకు హాల్ అనేది వస్తుంది. డైరెక్ట్గా మనకు హాల్ అనేది వస్తుంది. ఇక్కడ మనం డోర్ ఓపెన్ చేస్తేనే డైరెక్ట్గా హాల్ అనేది ఇక్కడ ఉంటుంది. సో హాల్ వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. చూడండి, ఇంత విడుపుతోటి ఇంత వేనైతే ఉంది. సో ఇక్కడ హాలు, ఇటు సైడు కిచెన్, మళ్ళీ ఈ హాల్కి అటాచ్మెంట్ బాత్రూమ్ ఇక్కడ, బాత్రూమ్ ఇక్కడ. అలాగే ఈ ఇక్కడ రెండు బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో ఇక్కడ వాకింగ్ ఉంది, ఇటు సైడ్ వాకింగ్ ఉంటుంది. అలాగే ఇటు సైడ్ బెడ్రూమ్కి ఇటు సైడ్ వాకింగ్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్. ఇది బాత్రూమ్, కామన్ బాత్రూమ్ అంటే హాల్కు సెట్ అయ్యేటట్టుగా, అలాగే ఒక బెడ్రూమ్కి సెట్ అయ్యేటట్టుగా ఈ బాత్రూమ్ అయితే అటాచ్మెంట్ అయితే చేశారు. సో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ సైడ్ వచ్చేసరికి కిచెన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే మార్కింగ్ అయితే చేశారు. ఉదయం ఒక పదకొండు గంటలప్పుడు వడకలు వచ్చేసి తోలినారనమాట. మా సైడ్ ఎక్కువ ఇట్లా రాళ్ళతోనే ఇల్లులు అనేది కట్టుకుంటాం అనమాట. మాకు ఎక్కువ రాళ్ళతోనే ఏ ఈ సైడ్ మొత్తము అంతా ఇక్కడ రాళ్ళతోనే ఏర్పాటైతే అవుతాయి. ప్రతి ఒక్కరి ఇల్లులు రాళ్ళతోనే కట్టిస్తారు. ఇక్కడ ఎక్కువ శాతం ఇటుకలు వాళ్ళ వాడరు, ఇటుకలు వాడతారు. అదేంటంటే మధ్యన గోడలు వస్తాయి కదా, అంటే మనకు అర్రలు పెట్టుకోవడం కదా, దానికైతే ఇటుకలు వాడుకుంటాం. ఇంకా మామూలుగా అయితే కనుక బేస్మెంట్ అని కానివ్వండి, అలాగే హైట్ రా గోడలు చుట్టూరు హైట్ రావడానికి కూడా మనం నార్మల్గా ఈ ఈ స్టోన్సే వాడతాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇంటికి సంబంధించిన ప్రతిదీ ఒక్కొక్క వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటూ వస్తాను. ఓకేనా friends, thank you for watching. Please subscribe my channel.